ఒకటి, ఆయన వాక్యాన్ని నమ్మే కొలది నాలో నిరీక్షణ కలుగుతుంది. రెండవది, మనం దేవుణ్ణే పరిపూర్ణంగా నమ్మగలగాలి. ఆమేన్ చెప్పండి గట్టిగా. అబద్ధమాడుటకు ఆయన నరమాత్రుడు కాడు. దేవుని నమ్ము, ఆయన నమ్మదగిన దేవుడై ఉన్నాడు. మనం నమ్మకస్తులం కాకపోయినా చెప్పండి, చెప్పాలి గట్టిగా. ఇశ్రాయేలు ప్రజలు పలుమార్లు నమ్మకంగా జీవించుకున్నారు. పలుమార్లు ఆయనను దుఃఖపరిచారు, పలుమార్లు ఆయన బాధ పెట్టారు, ఆయనకి ఆక్రోశమును, ఆయనకి ఆవేదనను కలిగించారు. ఎన్నో మార్లు దేవుడు బాధపడ్డాడు. ఆయనను ఆయన అబ్రహామునికిచ్చిన మాటను జ్ఞాపకం చేసుకుంటూనే వచ్చాడు. దేవుడు నమ్మదగిన వాడై ఉన్నాడు. ఏయ్, విను నా మాట. ఇప్పుడే సంతకం తీసేసుకో దేవుని దగ్గర. రేపు నీ పిల్లలు ఎట్ట బతుకుతారో నాకు తెలియదు. ఇప్పుడే నువ్వు సంతకం తీసుకుంటే నీకు ఇచ్చిన సంతకాన్ని బట్టి అయినా, మనం దాటి వెళ్ళినాకైనా మనకిచ్చిన మాటను బట్టి మన పిల్లల్ని దేవుడు నిలబెడతాడు. అయిందా ఫైల్ సంతకం అయిందా? కొంతమంది ఇంకా దేవుని దగ్గర ఫైలే పెట్టలా. నా పిల్లలు ఇలా ఉండాలి, మేము ఇలా ఉండాలి, నాకు ఈ మాట ఇస్తావా, నువ్వు నాకు సంతకం పెడతావా లేదా అని దేవుని దగ్గర ఇంకా గోజాడలా.